టాలీవుడ్లో ఉన్న ప్రతి ఒక్క హీరో ఫ్యాన్స్ ఖచ్చితంగా ఒక హీరోని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఫేవరెట్గా ఇష్టపడే ఫేవరెట్ హీరో ఎవరు ఉన్నారంటే అది Ravi Teja అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Ravi Teja అన్న ఖచ్చితంగా చెప్తున్నా కదా, ఆయన స్లాంగ్ కానీ ఆయన వే కానీ ఆయన ప్రతిసారి ఒక డైలాగ్ అనేది ఇష్టం అనిపిస్తుంది అనమాట. నాకైతే బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చినా నేను బ్యాక్గ్రౌండ్ లేకుండానే వచ్చిన, నాకంటూ ఎవరు సాయం చేయకుండా నేను ఒక్కని ఎదిగినా నాకంటూ ఒక పేరు సంపాదించుకొని అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యి నాకంటూ నేను నించున్న, నాకంటూ నేను ఒక హీరోగా వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి అలాగే రావాలని కోరుకున్న వ్యక్తి మన హీరో మాస్ మహారాజా Ravi Teja అన్న. ఈయన గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. దాదాపు ఒక 3-4 జనరేషన్స్ ఇంకా మాట్లాడుకునేటట్టు ఆయన రాబోయే మూవీస్ చాలా అంటే చాలా చేస్తాడు. చాలా అంటే చాలా మూవీస్ వస్తాయి కూడా, అది నో డౌట్. ఇప్పుడు అన్న గురించి ఎందుకంటే రీసెంట్గా అన్న మూవీ ఒక హీరోయిన్ని చెయ్యనని చెప్పేసిందంట డైరెక్ట్గా. అది ఏ మూవీ కాదు, మన రీసెంట్గా వచ్చిన ధమాకా మూవీ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలుసు. అసలు ఈ మూవీలో ఫస్ట్ హీరోయిన్ శ్రీలీల కాదంట, రష్మిక మందన్న అంట. ఆమెని కన్సల్టెంట్ అయ్యి ఈ మూవీని మీరు చేస్తారని అడిగినప్పుడు ఆమె ఇండైరెక్ట్గా నో అని చెప్పేయడం జరిగిందంట. అది ఇప్పుడు కూడా ఈ రూమర్ కూడా ఇప్పుడిప్పుడు వెంటనే బయటకు వస్తుంది. కానీ ఇది కొంతమంది ఏమో రూమర్ అని, కొంతమంది ఏమో ఇది నిజం అని అంటున్నారు. కానీ యాక్చువల్గా ఇది జరిగింది ఏమైందంటే,
ఆ టైంలో కొన్ని బాలీవుడ్ ప్రాజెక్ట్స్ రష్మిక మందన్నకి ఉండడంతో ఇది ఒక Ravi Teja ఫిలిం అని తెలిసినా కూడా తను నో అని చెప్పి వెళ్ళడం జరిగిందంట. ఎందుకంటే చాలా అంటే చాలా పెద్ద ప్రాజెక్ట్స్ ఉండడంతో నేను ఇండైరెక్ట్గా చేయనని చెప్పడం జరిగిందంట. అప్పుడే మూవీ టీం వాళ్ళు రష్మిక మందన్న ప్లేస్లో శ్రీలీలని యాడ్ చేయడం జరిగింది. అయినా శ్రీలీల యాడ్ చేయడం వల్ల రియల్గా చెప్తున్నా కదా, సినిమాకు ఒక ప్లస్ పాయింట్ అయ్యింది. డ్యాన్స్ కానీ ఆ మూమెంట్స్ కానీ రియల్గా చెప్తున్నా కదా, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ మ్యాచ్ అని. ఆ సాంగ్స్ మాత్రం ప్రతి ఒక్కరికి ఇప్పటికీ కాదు ఇంకా రాబోయే 3-4 ఇయర్స్ వరకు అయితే నిజంగా అంటే చెవులలో మోగిపోతే అంత అంటే అంత బ్యూటిఫుల్గా వచ్చిన మూవీ. నిజంగా అంటే గ్రేట్ అంటే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. శ్రీలీలని రష్మిక మందన్న అస్సలు అంటే అస్సలు మ్యాచ్ చేయలేనంత అద్భుతంగా చేసింది నటన అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. చెప్పుకోవచ్చు అంటే చెప్పుకోవచ్చు, చాలా చాలా చెప్పుకోవచ్చు, చాలా అంటే చాలా చెప్పుకోవచ్చు. టోటల్గా జరిగిన కథ అంతా ఇది ఫ్రెండ్స్. నేను టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసినాను అనుకుంటున్నా. ఇంకా మీకు ఇలాంటి వీడియో ఇంకా అప్డేట్స్ చాలా అంటే చాలా కావాలనుకుంటే ఈ వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. టాటా, బాబాయ్.